విజయనగరం జిల్లా గజపతి నగర నియోజకవర్గ కేంద్రంలో ఉన్న స్టేట్ బ్యాంక్ ఏటీఎంలో సైబర్ నేరగాళ్లు ఏటీఎం కార్డు మార్చి దొంగలు 40,000 రూపాయలు దోచుకుపోయారు. ఏటీఎంలోకి వచ్చి డబ్బులు వేయమన్నా వారికి సహాయం చేసినట్లుగా నటించి ఏటీఎంలో డబ్బులు వేసి పిన్ నెంబర్ తెలుసుకుని కార్డు మార్చి డబ్బులు డ్రా చేసి దోచుకుపోయారని బాధితుడు శనపతి ప్రసాద్ తెలిపారు.
వచ్చిన తర్వాత బ్యాంకులో డబ్బులు వేసాను 45,000 రూపాయలు. 45,000 రూపాయలు వేసిన తర్వాత మళ్ళీ ఏటీఎం కార్డుకి వెళ్ళి పిన్ జనరేట్ చేయడం కోసం ఏటీఎం కార్డుకి వెళ్ళాను. అలాగే బ్యాలెన్స్ ఎంక్వైరీ చూసుకున్నాను కూడా చూసరికి నాకు దాని గురించి అవగాహన లేకపోవడం వల్ల పక్కనున్న ఒక ఇద్దరు కుర్రోళ్ళని, బాబు ఎలాగ ఇది అని వాళ్ళే వచ్చి ఇలా కాదు అలాగని చెప్పి నాతో మాట్లాడి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడి అలా కాదు ఎలాగని చెప్పి మళ్ళీ మేము చేస్తాం పిన్ జనరేట్ అని వాళ్ళు చెప్పి ఈలోగా ఆ కార్డు ఇటు ఈ కార్డు అటు మార్పిడి చేసి ఆ కార్డు వాళ్ళు ఇలాగ చేశారని నేను గుర్తుపట్టలేకపోయాను. ఇలాగ వాళ్ళిద్దరు కూడా అలాగ చేసి ఆ డబ్బులు కూడా పట్టుకెళ్ళిపోయారు మొత్తం.
ఎంత?
45,000 రూపాయలు నేను అక్కడ వేసాను. 40,000 రూపాయలు వాళ్ళు రాంభద్రపురంలో తీసినట్టుగా మన బ్యాంక్ వాళ్ళు తెలియజేశారు సార్. మళ్ళీ నేను వెళ్ళి అడిగాను, మళ్ళీ ఎంత ఉంది సార్ నాదని అడిగేసరికి ఇలా బ్యాంక్ వాళ్ళు అడిగి నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వను బాబు, అక్కడికి వెళ్ళిన తర్వాత మేము స్టేట్మెంట్ ఇస్తాం.
ఇచ్చావా? కంప్లైంట్ ఇచ్చావా?
నేను వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను సార్ నేను ఇలాగ. అంటే అక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ సీసీ ఫుటేజ్ బ్యాంక్ వాడు చూశారు.